హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అనేది రీచ్ అవుతూ ఉంటుంది. ఇక్కడైతే మార్నింగ్ అయితే నా డే నా డే రొటీన్ వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే మాత్రంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ వ్లాగ్ అనేది షూట్ చేశాను. మీరు కూడా చూసేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయాలంటే మాత్రంగా మీరు కూడా ఒకసారి మెసేజ్ చేశారనుకోండి, కామెంట్ పెడితే మాత్రంగా నేనైతే అదే విధంగా నడుచుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ మార్నింగే గిన్నెలన్నీ సర్దేసుకున్న తర్వాత పిల్లలకైతే ఇంకా ఊతప్పాలు వేసేసి ఇంకా వాళ్ళకైతే బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా పంపించేసిన తర్వాత అయితే ఇక్కడైతే మాత్రంగా గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. నైట్ దోమలేదు కదా, అవి టిఫిన్ చేసిన గిన్నెలు అయితే ఇప్పుడైతే దోముతున్నాను అనమాట. ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలు అయితే మా హస్బెండ్ అయితే దేబెట్టేశారనమాట. ఈరోజు ఇంటికాడే ఉన్నారు. ఇంకా అతనికి కొద్దిగా హెల్త్ బాగాలేదు కదని చెప్పాను కదా నిన్నటి వీడియోలో, ఇది దానికి కంటిన్యూషన్ అనమాట. ఇక్కడైతే మాత్రంగా మార్నింగే వేరంగా పనులు చేసుకొని నైన్ థర్టీ అయ్యేసరికల్లా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. మార్నింగ్ ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఒకవైపు చారు చేశాను, అన్నం పెట్టాను. ఇక్కడ ఊతప్ప వేస్తున్నాను, కాలీఫ్లవర్ మధ్యాహ్నం లంచ్లోకి అనేసి ఇంకా కట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి పాలు కూడా మరగపెట్టేశాను. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. పూజ అయ్యేసరికల్లా ఇగోండి కరెక్ట్గా నైన్ థర్టీ అయ్యిందనమాట. ఇంకా బయటన ముగ్గు కూడా వేసేసుకుని పూజ అంతా చేసేసుకున్నాను. వంట కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా కాలీఫ్లవర్ అయితే ఈ సీజన్లో ఇదే ఫస్ట్ టైం తేవడం అండి. ఇంకా అయితే టమాటీ వేసి ఉడకబెట్టేసి ఫ్రైలా చేశాను అనమాట. ఇంకా వేడి నీళ్ళు కూడా కాచేసాను. ఇక్కడ ఇంకా వంట చేసిగా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా బట్టలు కూడా ఎండ పెట్టేసుకున్నాను. బయటనైతే మాత్రంగా హ్యాండ్ వాష్ చేసినవన్నీ హ్యాండ్ వాష్ చేసేసి కిందనైతే మిషన్లో వేసిన బట్టలు అయితే వేసేసాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత పిల్లలు అయితే తీసుకురావడానికి వెళ్ళాను. అతను కొద్దిగా నీరసంగా ఉందన్నారు, అందుకే నేనే వెళ్ళాను. ఇంకా చినుకులు కూడా పడుతున్నాయి అనమాట. బాబుకైతే ఒక అంబ్రెల్లా ఇచ్చేసాము, పాప నేను ఒక అంబ్రెల్లాలో అయితే వస్తున్నామన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసిన తర్వాత ఈవినింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని లేచాము. లేచిన తర్వాత ఇంకా ఇంకా సింక్లో గిన్నెలు అయితే ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అయితే మా ఇంటికి వచ్చారనమాట. వాళ్ళకి వాళ్ళే మంచి స్నాక్స్ కావాలన్నారు, బిస్కెట్లు ఇస్తే వద్దన్నారు అనేసి ఇంకా చేగడలు అయితే కొద్దిగా ప్రిపేర్ చేశాను. ఒక గ్లాసే గ్లాస్ పిండితో చేగడలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటరు, అలాగే రుచికి తగినంత సాల్ట్, కారము, ఇక్కడ నేనైతే బటర్ వేసేసాను అనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసేసి నీళ్ళు రోలింగ్ బాయిల్ అయినప్పుడు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన ఇంట్లో బటర్ లేదనుకోండి నూనె కానీ వేసుకోవచ్చు, లేదా కొద్దిగా నెయ్యి అయితే కొద్దిగా వేయండి, ఎందుకంటే మెత్తగా వచ్చేస్తాయి నెయ్యి వేస్తే మాత్రం కన్ను. డాల్డా ఉన్న ఒక స్పూన్ అయితే వేసుకోండి అనమాట. ఇక్కడ మొత్తం చల్లారి కొద్దిగా చల్లార్చి పెట్టిన తర్వాత ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చేతికి చిన్న నూనె తడి చేసుకొని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వేడి చల్లారిన తర్వాత ఇంకా చేయికి చిన్న నూనె తడి చేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని అంతా దగ్గరికి పెట్టేసుకొని ఇప్పుడైతే చీగడల్లాగా ఒత్తుకోవడం అనేది చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఒక రెండు మూడు చీగడలకి నూనె అనేది ఇలాగ తడి చేసుకొని చీగడల్లాగా ఒత్తుకోవాలన్నమాట. ఈ లోపే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే మరీ ఎక్కువ హీట్ అవ్వకుండా వేసుకోవాలన్నమాట. చీగడలు అనేవి మెత్తగా కావాలి అప్పటికప్పుడే కాబట్టి కొద్దిగా మెత్తగా చేశాను అనమాట. అదే నిలవగా ఉండాలంటే మాత్రంగా కరకరలాడినట్లయితే చాలా చెప్పు డీప్ ఫ్రై అనేది చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసే మంచి చీగడలన్నీ కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఇలాగైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకైతే ఇప్పుడైతే ఆయిల్ మరీ ఎక్కువ హీట్ లేదు, నార్మల్ హీట్గా ఉన్నప్పుడు చీగడలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా చీగడలు అయితే ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. మనము ఫ్లేమ్ని మీడియం టు స్లోగా సిమ్లో పెట్టేసి చీగడలు అయితే మాత్రంగా ఫ్రై చేయాలి. అలా అయితేనే బాగా ఫ్రై అవుతాయి. నేను ఇక్కడ మెత్త చీగడలు చేశాను కదా, అంటే ఎక్కువ డీప్ ఫ్రై కరకరలాడకుండా మెత్తగా చేశాను అనమాట చీగడలు అయితే మాత్రంగాను పిల్లలకు తినే విధంగా, ఎందుకంటే నైన్ ఇయర్స్ కదా పిల్లలకు కొద్దిగా పళ్ళు ఊడుతున్నాయి, అందుకనేసి ఈ విధంగా అయితే చీగడలు చేశాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా తిప్పుతూ ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలా బబుల్స్ వస్తాయి కదా, ఈ బబుల్స్ తగ్గినప్పుడు ఇంకా చీగడలు అయితే సైడ్కి అయితే తీసేసుకోవాలి. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి, మన ఛానల్లో ఉంటుంది, దానికి ఎక్కువ వ్యూస్ కూడా వచ్చింది. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయాలనుకుంటే అదే విధంగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా చీగడలు అనేవి వస్తాయి అన్నమాట. ఇంకా ఇదే విధంగా సైడ్కి తీసేసుకొని మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో చీగడలన్నీ చేసేసుకున్నాను. ఇంకా చీగడలన్నీ చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా మా పిల్లలు మేము అయితే మాత్రంగా మార్కెట్కి అయితే వెళ్తున్నాము. టైం వచ్చి ఫైవ్ ఓ క్లాక్ అవుతుందనమాట. ఇంకా కూరగాయలు ఏమీ ఉన్నాయి కానీ ఆనియన్స్ అలాగే క్యారెట్ పచ్చిమిర్చి అయిపోయాయి అనమాట. కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇదే కదా ఫస్ట్ టైం అనేసి ఇంకా ఆనియన్ అయితే తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఇంకా ఇంకా కొనుక్కొని అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాము. వచ్చేస్తుంటే తావులో పార్క్ కాడ అయితే మేము దిగాము. మా ఆయన అయితే మాత్రంగా ఇంటికైతే వెళ్ళారనమాట. అవి పెట్టేసి వస్తాననేసి పిల్లలు నేనైతే ఎక్సైజ్ పార్క్ కాడికి వెళ్దామనేసి ఈ విధంగా అక్కడే దిగిపోయామన్నమాట. పార్క్ మా లోపల పార్క్ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ఓన్లీ ఇది ఎక్సైజ్ పార్క్ మాత్రమే. ఇంకా అక్కడ బిల్డింగ్ కనపడుతుంది కదా, ఆ బిల్డింగ్ సైడ్ అయితే పిల్లలు ఆడుకునే పార్క్ అయితే ఉంటుందన్నమాట. చాలా రోజుల తర్వాత ఈ వన్ మంత్ పిల్లలకి బయటని ఆనియన్ సమోసాలు కానీ స్వీట్లు కానీ ఏమీ కొనలేదు. వన్ మంత్ తర్వాత కొనేసి తెచ్చామన్నమాట ఇంటికి. ఇంకా సాయంత్రం అయితే చీగడలు చేసి పెట్టేశాను కదా, కిచెన్ అలా వదిలేసి బయటకు వెళ్ళిపోయాను. మొత్తం క్లీన్ చేసుకొని నైట్ అయితే ఇంకా వంట అయితే కొద్దిగా కాలీఫ్లవర్ కర్రీ ఉంది, దాంతోపాటు అప్పడాలు వేపుకొని అన్నం అయితే వండేసాను అనమాట. ఇంకా ఏం తెచ్చుకున్నాను అనుకోండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే ఇవైతే క్యారెట్, ఇవైతే కూరగాయలు తెచ్చుకున్నాను. ఇవి ఏమాత్రం లేవు, ఇవే టూ హండ్రెడ్ అయింది. ఆనియన్ రేటు చాలా డెబ్బై రూపాయలు ఉంది కిలో అయితే మాత్రం కన్ను. ఇంకా భోజనం చేసేసాము. భోజనం చేసిన తర్వాత సింక్లో అయితే గిన్నెలు పడేసామన్నమాట. ఇప్పుడైతే మరి దోమే ఓపిక లేదు అందుకనేసి ఇంకా పిల్లలకైతే బాదం పిక్కలు నానబెట్టేసాను. మార్నింగ్ కానీ హాట్ వాటర్ అయితే వేడి చేస్తున్నాను. నా చిన్నటి వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.